Hi friends, welcome back to my channel. TGPSC release చేసిన ఫైనల్ కీలో ఏ ఏ క్వశ్చన్స్ డిలీట్ అయ్యాయి, అదేవిధంగా ఏ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేంజ్ అయ్యాయో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. నేను ట్రైన్ జర్నీలో ఉండడం వల్ల వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. నైట్ జర్నీలో మరి క్లాసు చేయడం జరుగుతుంది. సో కావున కొద్దిగా అడ్జస్ట్ కాగలరు. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అవసరమైన వారికి వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ముందుగా పేపర్ 1 సంబంధించిన క్వశ్చన్. పేపర్ 1లో మాస్టర్ క్వశ్చన్ పేపర్లో 73 క్వశ్చన్ నెంబర్. భారతదేశంలో మొదటి జనపనార పరిశ్రమ కటక్లోని రిస్రాలో స్థాపించబడిందని ఇచ్చాడు. యాక్చువల్గా అది భారతదేశంలో మొదటి జనపనార పరిశ్రమ అనేది కలకత్తా సమీపంలోని రిస్రాలో స్థాపించబడింది. సో అక్కడ కలకత్తాకు బదులు కటక్ అని ఇచ్చాడు. కావున ఆ క్వశ్చన్ను డిలీట్ చేయడం జరిగింది. ఇది మనం గతంలో ప్రైమరీ కీ పెట్టినప్పుడు ఈ అబ్జెక్షన్ మనం రైజ్ చేయడం జరిగింది. నేను వ్యక్తిగతంగా ప్రూఫ్ పెట్టి కూడా నేను ఈ క్వశ్చన్ను రైజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పేపర్ 2లో ఇది పేపర్ 2లో క్వశ్చన్ నెంబర్ 30, భారతదేశ విభజనకు సంబంధించిన సంఘటనల వరుస కాలక్రమంలో సంఘటన వరుస క్రమంలో అమర్చమన్నాడు. Mountbatten plan, Muslim League direct action day, భారతదేశం పాకిస్తాన్ మధ్య విభజనకై రాడ్క్లిఫ్ రేఖను ఖరారు చేయడం, బ్రిటిష్ పార్లమెంటు భారత స్వతంత్ర చట్టాన్ని ఆమోదించడం. దీనికి సంబంధించి క్వశ్చన్ డిలీట్ చేయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 30 పేపర్ 2లో. ఇక question number 61 paper 2, the parliament possess the power of extra territorial legislation. Yes, కరెక్టే. ఒక రాష్ట్రం తన సరిహద్దుల వెలుపల ఉన్న వ్యక్తుల యొక్క ఆస్తిని ప్రభావితం చేసే అధికారాన్ని కలిగి ఉంటుంది. ఈ అధికారాన్ని రాష్ట్ర శాసనసభలో ఉపయోగించుకోవచ్చు. సో కరెక్టే, ఈ రెండో స్టేట్మెంట్ కరెక్టే. ఆన్సర్ 3 ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 65, కింది వాటిలో ఏ కమిషన్ భారత రాజ్యాంగ 263 ఆర్టికల్ ద్వారా అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటు చేయడానికి సిఫార్సు చేసిందంటే సర్కారియా కమిషన్, అదేవిధంగా ఫస్ట్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ కమిషన్, మొదటి పరిపాలనా సంస్కరణ సంఘాలు. రెండు ఆన్సర్స్ కరెక్టే అని ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 135 పేపర్ 2లో, భారతదేశంలోని ఎడ్యుకేషన్ కమిషన్కి సంబంధించిన వాటి ఏర్పాటు ఆధారంగా ఒక సీక్వెన్స్ ఆర్డర్లో అమర్చమన్నాడు. దీనికి సంబంధించి క్వశ్చన్ డిలీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకు పేపర్ 3లో ఎకనామిక్ పేపర్కి సంబంధించి వ్యక్తిగత మరియు వ్యయార్హ ఆదాయ భావనలకు సంబంధించి ఏది కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. సో ఏ మాత్రమే కరెక్ట్ అని ఇక్కడ మనకు ఫైనల్ కీలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 33, నేషనల్ రెన్యువల్ ఫండ్కి సంబంధించి ఇక్కడ ఏది కరెక్ట్ స్టేట్మెంట్ అని ఇవ్వడం జరిగింది. సో 3 or 4 రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. 3 or 4, ఈ 3 4 రెండు పెట్టిన వాళ్ళకి ఆన్సర్ కరెక్ట్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 125, నీతి ఆయోగ్ భారతదేశ బహుమితీయ పేదరిక నివేదిక multi dimensional poverty index MPDI 2005-6 ప్రకారం క్రింది రాష్ట్రాల్లో ఏది వేగవంతమైన బహుమితీయ పెరుగుదల తగ్గుదలను కనబరిచాయంటే ABDE మాత్రమే. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్ సంబంధించి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అని ఫైనల్ కీలో ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ 137 క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని 300A ప్రకారము క్రింది వ్యాఖ్యలలో ఏది ఒప్పు అని అడగడం జరిగింది. So statement B only correct అని ఇక్కడ మనకు ఫైనల్ కీలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ మూమెంట్కి సంబంధించిన ఫోర్త్ పేపర్కి సంబంధించి క్వశ్చన్ నెంబర్ 10లో ఆన్సర్ 3 ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ ప్రభుత్వం 1946-48 మధ్య దాదాపుగా 50,000 మంది ముస్లింలను బయట నుంచి రప్పించి మిలిటరీ, పోలీస్ మరియు అబ్కారీ శాఖలు నియమించింది అని. అంటే మరి ఆ స్టేట్మెంట్ తప్పనిచ్చిండు, మరి మనకు చూడాలి ఒకసారి. స్టేట్మెంట్ ఏ తప్పనిచ్చిండు, మిగతా 3 స్టేట్మెంట్లు కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది ఆన్సరు. ఇక క్వశ్చన్ నెంబర్ 29, 1969 April 4th Secunderabad meeting సంబంధించి సికింద్రాబాద్ కాల్పులకు సంబంధించిన క్వశ్చన్. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఏబిసి మాత్రమే, అంటే 3 స్టేట్మెంట్లు కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఓకే, ఇది 3 స్టేట్మెంట్స్ కరెక్టే. Next question, question number 33, 33 బి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సారీ, సెకండ్ ఆప్షన్ అంటే బి మాత్రమే కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. 1958లో తెలంగాణ తలసరి ఆదాయము 25.32 క్రోర్స్, కానీ ఖర్చు పెట్టింది మాత్రం 22.05 క్రోర్స్ అని ఇవ్వడం ఆ స్టేట్మెంట్ రాంగ్ అని, కేవలం బి స్టేట్మెంట్ మాత్రమే కరెక్ట్ అని ఇక్కడ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ 60, క్వశ్చన్ నెంబర్ 60లోకి వచ్చేసరికి 1986 మార్చి 31న జీవో నెంబర్ 16ను అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఆఫీసర్స్ కమిటీ సమర్పించిన నివేదిక ఆధారంగా జీవో 16ను జారీ చేయడం జరిగిందంటే బి మాత్రమే కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే క్వశ్చన్ డిలీట్ కావడం జరిగింది. 1976లో తప్పాలాపూర్ గ్రామంలో నక్సలైట్లు పీతాంబరావు ఇంటిపై దాడి చేశారు. ఎమర్జెన్సీ సమయంలో బూటకపు కాల్పులపై విచారణ జరిపేందుకు 1978లో తార్కుండే కమిటీ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన క్వశ్చన్ డిలీట్ చేయడం జరిగింది. వామపక్ష ఉద్యమాలకు సంబంధించిన టాపిక్లో ఉన్న క్వశ్చన్ ఇది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ 63 క్వశ్చన్ కూడా జగిత్యాల తాలూకాలో గొల్లపల్లి గ్రామంలో భారీ వ్యవసాయ కార్మికుల సమావేశం ఏర్పాటు. ఈ సీక్వెన్స్ ఆర్డర్కి సంబంధించిన క్వశ్చన్ కూడా డిలీట్ కావడం జరిగింది. ఇక నెక్స్ట్ పీపుల్స్ వార్ నక్సలిజం టాపిక్ సంబంధించి క్వశ్చన్ డిలీట్ కావడం జరిగింది రెండు ఇప్పటికే. ఇక్కడ సరికాని జతను గుర్తించమని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కన్సర్న్డ్ సిటిజన్స్ కమిటీ ఏర్పాటు, అదేవిధంగా గుర్తేడు దగ్గర 7 ఐఏఎస్ అధికారుల అపహరణ, ఈ రెండు క్వశ్చన్స్, ఈ రెండు స్టేట్మెంట్స్ రాంగ్ అని ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు ఉన్నటువంటి ఫైనల్ కీలో ఉన్నటువంటి డిలీషన్ క్వశ్చన్స్, అదేవిధంగా కీ చేంజ్ క్వశ్చన్స్ మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.